Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. రైతన్నలకు ఉపయోగపడే అన్ని తీరుల ముచ్చట్లను వినిపించే కార్యక్రమం. ఎప్పుడు ఎసుంటి పంటలెయ్యాలా, అధిక దిగుబడులు రావాలంటే ఏం చేయాలా, పంటలల్లా ఎసుంటి పద్ధతులు పాటించాలా అని నిపుణులు, శాస్త్రవేత్తలు అందించే సలహాలను, సూచనలను ముచ్చట రూపంలో వినిపించే కార్యక్రమం. ఇయ్యల్ల నువ్వు పంటలో యాజమాన్యపు మెలకువల గురించి adilabad వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరితో ముచ్చట, ఇంకా రైతు అంతరంగం శీర్షికన మొక్కజొన్న పంట సాగు అనుభవాల గురించి నిర్మల్ జిల్లా సోన్ మండలం బొపారంకు చెందిన లోలం గంగారెడ్డితో ముచ్చట ప్రసారమవుతుంది. ఈ ముచ్చటను వినే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాల వాతావరణం పొడిగా ఉండి ఎక్కువ ఉష్ణోగ్రత 34 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 17 డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ 25%గా ఉంది. గాలి వేగం గంటకు 6 కిలోమీటర్లు. ఇక రానున్న 24 గంటలల్లా జిల్లాల వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన విన్నరు. మార్కెట్ ధరలు. ఈరోజు adilabad వ్యవసాయ మార్కెట్లో పత్తిలో తేమ 8% ఉంటే క్వింటాలుకు సీసీఐ వారి కనీస మద్దతు ధర 7,421 రూపాయలు పలకగా ప్రైవేటు వారి ధర 6,910 రూపాయలు పలికింది. మార్కెట్ ధరలు విన్నరు. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad 100.2 FM మనసు నిండా. మీరింటారు కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఎన్నో సవాళ్ళను ఎదుర్కొని రైతులు నువ్వు పంటను పండిస్తారు. నువ్వు పంటలో నీటి తడులు, కలుపు, ఎరువులకు సంబంధించిన సరైన అవగాహన ఉంటే అధిక దిగుబడులు సాధించే అవకాశం ఉంటుంది. ఇప్పుడు నువ్వు పంటలో యాజమాన్యపు మెలకువల గురించి adilabad వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరితో కె లెనిన్ పెట్టిన ముచ్చట విందాం.
నమస్కారం రాజేశ్వరి గారు.
నమస్తే అండి.
ముందుగల ఈ adilabad ప్రాంతంలో నువ్వు పంటను ఎప్పుడు సాగు చేస్తారు? ఆ వివరాలు చెప్తారా?
నువ్వు పంటను ముఖ్యంగా ఏంటంటే మనము జనవరి నెలలో జనవరి 15 నుంచి ఫిబ్రవరి 15 వరకు సాగు చేస్తారండి.
హ్మ్. అవును.
adilabad ప్రాంతంలో ఆల్రెడీ మా పరిశోధనా స్థానంలో 2 ప్లేసుల్లో వేయటం జరిగింది.
హ్మ్.
ఈ నువ్వు అనేది ఎందుకు మనకు బాగా ప్రాచుర్యం చెందుతుందంటే దీనిలో ఉన్న బెనిఫిట్స్, ఆయిల్ కానివ్వండి, అన్ని రకాలుగా ప్రయోజనకరంగా ఉంటుంది.
హ్మ్.
కాబట్టి నువ్వులు మనము జనవరి మధ్యలో అంటే జనవరి 15 నుంచి ఫిబ్రవరి మొదటి పక్షం వరకు వేసుకోమని రైతు సోదరులకి చెప్పడం జరుగుతుందండి.
హ్మ్. హ్మ్. మరి ఈ పంటని వేసుకునే ముందు విత్తన శుద్ధి అవసరమా? అవసరమైతే ఈ విత్తన శుద్ధి ఎట్లా చేయాలో చెప్పండి.
మనము విత్తనం అనేది చాలా చిన్న గింజ మనం చూసే ఉంటాము.
అవును.
చిన్న గింజకి మనకి కొంచెం చాలా డిఫికల్ట్ అనమాట. ఈ విత్తన శుద్ధి అనేది కంపల్సరీగా చేసుకోవాలి.
హ్మ్.
ఎందుకు చేసుకోవాలంటే దీనిలో మనం నువ్వు పంట నాటిన తర్వాత భూమి ద్వారా సంక్రమించే తెగుళ్ళు ఉంటాయి, అలానే ఈ విత్తనం ద్వారా వ్యాపించే తెగుళ్ళు ఉంటాయి, అలానే రసం పీల్చే పురుగులు అన్నీ ఉంటాయి అన్నమాట.
హ్మ్.
వీటన్నిటిని మనం నివారించుకోవాలనంటే మనం ఆదిలోనే నువ్వులు విత్తనాలు, మనం ఒక ఎకరానికి సరిపడా నువ్వు విత్తనాలు ఏంటంటే 2.5 కేజీల విత్తనం అవసరం అవుతుంది.
ఆ! హ్మ్.
ఆ 2.5 కేజీల విత్తనానికి మనం మందులు అనమాట. ఇప్పుడు కొత్తగా రిలీజ్ అయినటువంటి కొత్త మందులండి, వైటవాక్స్ పవర్ అంటాము.
ఆ!
అదేంటంటే కార్బాక్సిన్ ప్లస్ థైరామ్ కలిపిన మిక్చర్ అనమాట.
హ్మ్.
దాన్ని 1 కిలో విత్తనానికి 3 గ్రాములు పర్ కేజీ విత్తనానికి శుద్ధి చేసుకోవాలండి.
హ్మ్.
అది కాకుండా ఏంటంటే ఎవర్ గోల్ ఎక్స్టెండ్ అనేది ఉంటుందండి, ఇంకో కెమికల్ ఉంటుంది, కొత్త కెమికల్ అండి.
ఆ! హ్మ్.
దాన్ని 1 మిల్లీ లీటరు 6 మిల్లీ లీటర్ నీటిలో కలుపుకొని బాగా మన విత్తనాలకి అది కానివ్వండి ఇది కానీ పట్టించుకోవాలి.
హ్మ్.
ఇవేంటంటే మనకి విత్తనం ద్వారా భూమి లోపల వాటిని తగ్గించుకోవడానికి దోహదపడుతుంది.
హ్మ్.
అలానే మనకేంటంటే మనము మొక్క మొలిసిన దగ్గర నుంచి కూడా రసం పీల్చే పురుగులు ఎక్కువగా ఉంటాయండి. వాటిని నివారించుకోవాలంటే మనం 2 మిల్లీ లీటర్ల ఇమిడాక్లోప్రిడ్ అది కంపల్సరీగా ముందుగా ఎలా కలుపుకోవాలి అని అంటే విత్తనాన్ని తీసుకున్న తర్వాత ముందుగా ఫంజిసైడ్ కలుపుకొని తర్వాత మనం ఇన్సెక్టిసైడ్ కలుపుకొని మనం పొలంలో విత్తనాలు విత్తుకోవాలండి.
హ్మ్. హ్మ్.
సో నేను ఇందాక మీకు ఏమని చెప్తున్నానంటే మనం ఒక కేజీకి ముఖ్యంగా ఎంత విత్తనం మోతాదు అనేది కీలకమైన అంశము. 2 కిలోలు మినిమం అనమాట. మ్యాక్సిమం మనం 2.5 కిలోల వరకు కూడా వాడుకోవచ్చు. అది చాలా సన్నగా చేతులు జారుతూ ఉంటుంది కాబట్టి దాన్ని మనం ఏంటంటే ఆ విత్తనాల్ని 7 కిలోల ఇసుకతో కలుపుకొని 2.5 కిలోలు ఒక టబ్లో పోసుకొని 7 కిలోలు ఇసుకతో కలుపుకొని మంచిగా చేసి మిక్స్ చేసుకొని అప్పుడు మనం ట్రాక్టర్తో వేసుకోవచ్చు, మనము లేకపోతే కనుక మనము చేతులతోటైనా వేసుకోవచ్చు.
హ్మ్.
సో మనకి ఏంటంటే ఆ విత్తన శుద్ధి అనేది చేయటం వల్ల మనకు భూమి ద్వారా సంక్రమించే తెగుళ్ళు అలానే మనకి రసం పీల్చే పురుగుల నివారణ అనేది మనకు సాధ్యమవుతుంది అనమాట.
హ్మ్. అయితే ఇప్పుడు ఈ విత్తన శుద్ధి చేయడం వల్ల ఎట్లాంటి ఉపయోగాలున్నాయో చెప్తారా?
ఈ విత్తన శుద్ధి చేయటం వల్ల మనకి తెగుళ్ళ నివారణ ఒకటి 35 రోజుల వరకు కూడా చీడపీడల నివారణ జరుగుతుంది.
హ్మ్.
అలానే ఏంటంటే విత్తన శుద్ధి చేయటం వల్ల మనకి మొక్క సాంద్రత అంటే యూనిఫామ్గా మొక్కలన్నీ కూడా ఒకే రకంగా యూనిఫామ్గా ఉంటాయి, చీడపీడల బెడద ఉండదు, 35 రోజుల వరకు కూడా హెల్దీగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో వీటి ఉపయోగాలన్నింటినీ అనుసరించి మనం ఏంటంటే మన రైతాంగానికి ఇంకా టైం ఉందన్నమాట. ఇంకా రైతు సోదరులకి కంపల్సరీగా వైట్ వ్యాక్స్ పవర్ కానివ్వండి, ఎవర్గోల్ ఎక్స్టెంట్ కానివ్వండి, ఇమిడాక్లోప్రిడ్ మందులు మూడిల్లో చక్కగా మనం కలిపి గనక చేసుకుని దాన్ని ఇసుకతో గనక చేసుకున్నట్లయితే మనకు దిగుబడులు ఆశాజనకంగా పెరగడానికి అవకాశం ఉందండి.
హ్మ్.
అలానే ఇప్పుడు ఏంటంటే రకాలన్నమాట. ఏ రకాలు నువ్వు పంటలో అసలు మనకేంది తెల్ల గింజ రకం ఉంటుంది, నల్ల గింజ రకం ఉంటుంది, ఏ రకాలను మన రైతు సోదరులు
హ్మ్.
హ్మ్.
adilabad రైతు సోదరులు మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే వచ్చేదంతా కూడా టెంపరేచర్స్ బాగా పెరుగుతున్నాయి, రోజు రోజుకి గణనీయంగా బాగా పెరుగుతున్నాయి, రాత్రి ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి.
హ్మ్. అవును. పెరుగుతున్నది. అవును.
సో దానికి అనుగుణంగా మనం ఏంటంటే జగిత్యాల పరిశోధనా స్థానంలో ఈ నువ్వు గింజల మీద పరిశోధన చేసి చాలా రకాలు రిలీజ్ అయినాయండి.
హ్మ్.
జగిత్యాల నువ్వుల రకం 1 అని చెప్పి జగిత్యాల తిల్ 1 అని అంటాము, జగిత్యాల తిల్ 2 అని అంటాము, రాజేశ్వరి అనే రకం ఉంది, శ్వేత అనే రకం ఉంది, హిమ అనే రకాలు.
హ్మ్.
ఈ రకాల్లో మనకు అనుగుణంగా వాటిని ఎంపిక చేసుకొని మనం విత్తన శుద్ధి చేసుకొని తర్వాత మనము పొలంలో ట్రాక్టర్ ద్వారా కానివ్వండి, ఫర్టిలైజర్ కమ్ సీడ్ డ్రిల్ ద్వారా కానివ్వండి, లేకపోతే మాన్యువల్గా కానీ నాటుకోవాలండి.
అవును. హ్మ్. హ్మ్.
నాటుకొని మనం ఏంటంటే సాళ్ళ సాళ్ళకి మధ్య కూడా 30 సెంటీమీటర్ల గ్యాప్ ఉండాలి రెండు సాళ్ళకు మధ్య.
అవును.
అలానే మొక్కకి మొక్క మధ్య కూడా 10 సెంటీమీటర్ల గ్యాప్ ఉండేటట్టు చూసుకోవాలి.
హ్మ్.
సో మనం ఇలా చేసుకున్న తర్వాత ఏంటంటే బాగా ఒకేసారి గుబురుగా ఇత్తనం పడ్డ చోటల్లో చాలా గుబురుగా వస్తాయి అన్నమాట. అవన్నీ కూడా మనం చిన్నగా ఇత్తనం వేసిన వెంటనే కూడా సన్నపాటి నీటి తడులు ఇవ్వాలన్నమాట.
హ్మ్.
నీటి తడులు ఇచ్చుకున్న తర్వాత ముందు మనం వేసుకున్న దుక్కిలో ఎలాంటి యాజమాన్య మెళకువలు పాటించాలని అంటే 4 టన్నుల పశువుల ఎరువు వేసుకోవాలండి. పశువుల ఎరువు వేసుకుని దుక్కి అంతా బాగా చదును చేసుకున్న తర్వాత మనం ఈ విత్తనం వేసుకున్న తర్వాత విత్తనం వేసిన వెంటనే 24 గంటల తర్వాత సన్నని తేలికపాటి తడి ఇవ్వాలన్నమాట.
హ్మ్. హ్మ్.
తడి ఇచ్చుకున్న తర్వాత మనం ఆ దుక్కిలోనే ఫర్టిలైజర్స్ అంటే ఎరువుల మోతాదు కూడా 16 కేజీల నత్రజని, తర్వాత 8 కేజీల పొటాషియం అండ్ ఫాస్ఫరస్ మనం అవసరం అవుతుంది. అవన్నీ కూడా దుక్కిలో మనం పశువుల ఎరువుతో పాటు వేసుకోవాలండి.
హ్మ్.
వేసుకున్న తర్వాత మనం ఏంటంటే మొక్క అంతా కూడా బాగా మొలిచిన తర్వాత చాలా ఎక్కువ ఎక్కువ మొక్కలు ఉంటాయి కాబట్టి మనం 30 రోజుల తర్వాత అన్ని కూడా శుభ్రంగా ఎన్ని మొక్కలు అవసరమైతాయో థిన్నింగ్ చేసుకోవాలన్నమాట.
హ్మ్. హ్మ్. అవును.
థిన్నింగ్ చేసుకుని తేలికపాటి తళ్ళించుకొని విత్తన శుద్ధి చేసుకోవాలి, తేలికపాటి ఎరువుల యాజమాన్యం పాటించాలి.
హ్మ్.
తర్వాత కలుపు కూడా చిన్న మొక్క కాబట్టి మనం కలుపు కూడా చేతితోటి హ్యాండ్ వీడింగ్ చేసుకోవాలండి ఆ పొలంలో.
హ్మ్.
చేసుకున్న తర్వాత మనకేంటంటే ఇప్పుడు 30 రోజుల వరకు మనం సంరక్షించుకున్నాం.
అవును.
సంరక్షించుకున్న తర్వాత మనకేంటంటే దానిలో చీడపీడలు అనేవి ప్రధానమైన అంశం అనమాట.
అవును.
చీడపీడల వలన మనకేంటంటే దీనిలో దిగుబడులు బాగా తగ్గిపోవడానికి అవకాశం ఉందండి.
హ్మ్. ఇక ఇప్పుడు ప్రధానంగా ఈ నువ్వు పంటను ఆశించే తెగుళ్ళేమున్నాయి? అవిటి నివారణకు ఎలాంటి యాజమాన్యపు మెళకువలు పాటించాలి? ఈ విషయాలను గురించి మాట్లాడుకుందాం. అంతకంటే ముందు ఈ నువ్వు పంటలో ఉన్న రకాల గురించి చెప్పుండ్రి.
ఈ నువ్వు పంటలో ముఖ్యంగా ఏంటంటే మన జగిత్యాల వ్యవసాయ పరిశోధనా స్థానంలో చాలా రకాలైన నువ్వు వంగడాలను రూపొందించారండి.
హ్మ్.
వాటిలో ముఖ్యంగా ఏంటంటే రాజేశ్వరి అనే ఒక రకము, హిమ అనే ఒక రకము, శ్వేత అనే ఒక రకము, అలానే జగిత్యాల తిల్ 1 ఒక రకము, జగిత్యాల తిల్ 2 అనేవి ప్రధానమైనవి అనమాట. ఇప్పుడు ఎక్కువగా ప్రాచుర్యం పొందింది జగిత్యాల నువ్వుల వెరైటీ 1020 అంటారు, JCS 1020 అనే రకం కూడా బాగా పాపులర్ అయిందనమాట. సో ఈ రకాల్లో ఏదైనా కానీ మన రైతు సోదరులు ఎంచుకున్నట్లయితే మనకు లాభాలు, ఎందుకంటే 3 నెలల క్రాప్ అనమాట.
అవును.
110 రోజుల్లోనే మనకు పంట రావడానికి ఆశాజనకంగా ఉంది.
హ్మ్. ఇక ఇప్పుడు చెప్పుండ్రి, నువ్వు పంటల్లో ప్రధానంగా ఆశించే తెగుళ్ళేమున్నాయి? వాటి గురించి చెప్పండి. ఆ తర్వాత మనం వాటి నివారణకు పాటించే యాజమాన్యపు మెళకువల గురించి మాట్లాడుకుందాం.
నువ్వు పంటలో ఏంటంటే ప్రధానంగా మనకి ఇత్తు నాటిన దగ్గర నుంచి విత్తనం ద్వారా వ్యాప్తి చెందే తెగులు ఉందన్నమాట.
హ్మ్.
మనం ఇత్తు మనకు మొలకెత్తిన వెంటనే కూడా అక్కడక్కడ మొక్కలన్నీ అడపాదడపా ఎండిపోయి చనిపోతూ ఉంటాయి.
అవును.
అది ఏం శిలీంద్ర కారకం అని అంటే కాండము మరియు మసికుళ్ళు తెగులు అంటాం.
హ్మ్.
దీన్ని ఏంటంటే Macrophomina phaseolina dry root rot అంటాం. డ్రై రూట్ రాట్ అనేది ఎప్పుడు వస్తుందంటే ఎండాకాలంలో, ఇప్పుడు ఎండ తీవ్రతలు పెరుగుతుంది కాబట్టి పొలంలో విత్తనం వేసినప్పుడు నీళ్లున్నా కానీ ఆ మొక్క శిలీంద్ర కారకం బీజం లోపల ఉండి లేకపోతే విత్తనం ద్వారా వ్యాప్తి చెంది మొక్క అంతా కూడా నిలువుగా చిన్న సీడ్లింగ్ దశలోనే ఎండిపోవడం జరుగుతుంది అనమాట.
అవును. అవును.
సో వీటి నివారణ ఎలా చేయాలనేది కూడా ముఖ్యమైన అంశము.
హ్మ్.
నెక్స్ట్ ఏంటంటే ఇంకోటి ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు. కొద్దిగా పెద్దగా అయిన తర్వాత 20-25 రోజులు అయిన తర్వాత క్రాప్ పొలంలో మనకేంటంటే ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు అనేది వస్తుంది. తర్వాత సెర్కోస్పోరా మచ్చ తెగులు అనేది వస్తుంది. తర్వాత ఫిల్లోడి రోగం అనేది వస్తుంది అనమాట.
హ్మ్. అవును.
ఈ రకాలన్నింటినీ వ్యాధికారకమైన కొన్ని ఫంగస్ ద్వారా వస్తుంది, కొన్ని మనకి మైకోప్లాస్మా, దీన్ని ఫైటోప్లాస్మా అనేది ఫిల్లోడి వస్తే కనుక పూత కాతా ఉండదు, చెట్టు అంతా కూడా మొత్తం అంతా కూడా చిన్న ఆకుల్లాగా మారిపోతుంది అనమాట.
హ్మ్.
ఈ రకాలన్నీ కూడా గమనించుకొని మనం ముఖ్యంగా రకరకాలైనటువంటి ఫంజిసైడ్స్ ఉన్నాయండి, వాటిని మనం పిచికారీ చేసుకోవాలి.
అవును. అయితే ఇప్పుడు ఈ కాండం అట్లనే వేరుకుళ్ళు ఈ తెగుళ్ళ గురించి, వీటి నివారణ గురించి చెప్పండి.
ఈ కాండం కుళ్ళు తెగులు నేల ద్వారా వ్యాప్తి చెందుతుందండి.
హ్మ్.
ఇప్పుడు దీనికి నేల ద్వారా వ్యాప్తి చెందే వరకు ఇప్పటి వరకు మనం ఏంటంటే నేలకి యాజమాన్యం మెలకువలు పాటించాలి. సో దానికి ఏంటంటే నేలను మంచి పోషకాల గనిగా చేసుకోవాలి.
చేసుకోవాలి.
ఏం చేయాలి అంటే ట్రైకోడర్మా అనే విరిడే అనేది ఉంటుందన్నమాట.
హ్మ్.
ఈ ట్రైకోడర్మా విరిడే అనేది బయలాజికల్ కంట్రోల్ ఏజెంట్ అనమాట. దీన్ని భూమిలో మనం 2 కిలోలు తీసుకొని 100 కిలోలు పశువుల ఎరువులో కలుపుకొని అప్లై చేయటం అనేది ఒక అంశం దుక్కిలో. అది చేయలేనప్పుడు విత్తన శుద్ధి ద్వారా 10 గ్రాములు ప్రవేశపెట్టడం అనేది ఒకటి.
హ్మ్.
ఒకసారి మొక్క మనం చనిపోయిన తర్వాత నిలువుగా ఎండిపోతుంది అనమాట, మొత్తం అంతా రూట్ అంతా కుళ్ళిపోతుంది ఇక్కడ.
హ్మ్.
అప్పుడు ఏం చేయాలంటే ఎక్కడైతే మొక్క చనిపోతుందో మనం కాపర్ ఆక్సిక్లోరైడ్ బ్లైటాక్స్ అంటామండి, 30 గ్రాములు 10 లీటర్ నీటిలో కలుపుకొని హ్యాండ్ పంప్లో మనం అంతా పోసుకొని దాన్ని నాజులు తీసేసి ఎక్కడైతే మొక్క చనిపోతుందో అక్కడ దాని చుట్టూ రూట్ చుట్టూ పోయాలన్నమాట.
అవును.
పోయటం వల్ల ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ మన ఎక్కడైతే చచ్చిపోయిన మొక్క నుంచి పక్క మొక్కకి వ్యాపించకుండా ఉంటుందన్నమాట. ఇలా చేసుకుంటూ ఇది లేకపోతే కనుక కార్బెండజం బావిస్టిన్ అంటాము, దాన్ని 1 గ్రాము 1 లీటర్ నీటిలో కలుపుకొని మనం హ్యాండ్ పంప్ తోటి నాజులు తీసుకుని మొక్కలన్నిటికి కూడా మొదల్లో కనుక పోస్తే కనుక ఈ శిలీంద్రం ఉధృతి అనేది ఎండాకాలంలో మనం కొంచెం మేర తగ్గించుకుంటాము. బట్ తగ్గించుకోవాలని అంటే కనుక అదర్ అంటే మనం ట్రైకోడర్మా వాడటం ఎంతైనా ఆవశ్యకత ఉందండి.
అయితే ఇక వెర్రి తెగులు, ఆల్టర్నేరియా ఆకుమచ్చ, అట్లనే స్కెర్కిస్పోరా ఆకుమచ్చ తెగులు, ఈ తెగుళ్ళు ఉన్నాయి కదా! వీటి నివారణకు ఏం చేయాలా? ఎలాంటి పద్ధతులు పాటించాలి చెప్తారా?
ఇప్పుడు ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఇది రావటం వల్ల ఏంటంటే ఆకుల మీద పెద్ద పెద్ద మచ్చలుగా ఏర్పడతాయి అన్నమాట. ఈ కారకం అనేది ఫంగస్ ద్వారా వ్యాప్తి చెందుతుంది.
అవును. హ్మ్.
అలానే ఇంకొకటి ఏంటంటే సెర్కోస్పోరా ఆకుమచ్చ అండి. దీని ద్వారా చిన్న బ్రౌను అంటే గోధుమ వర్ణపు మచ్చలు ఏర్పడతాయండి.
అవును. హ్మ్.
ఈ మచ్చలు ఏర్పడటం వల్ల ఏంటంటే ఆకులు కిరణజన్య సంయోగ క్రియ సరిగ్గా చేసుకోదు.
హ్మ్.
కిరణజన్య సంయోగ క్రియ చేసుకోకపోతే పిండి పదార్థం అంటే పోషకాలు దానికి అందవన్నమాట.
హ్మ్. ఆ!
దానివల్ల మనకి పంట దిగుబడి పూత కాత తగ్గిపోయి దిగుబడులు ఆశాజనకంగా తగ్గుతాయండి.
హ్మ్.
సో మనం ఇలాంటి మనం శిలీంధ్రం ద్వారా ఫంగస్ ద్వారా వ్యాప్తి చెందే తెగుళ్ళను మనం ఆ పొలంలో అరికట్టాలి అంటే మనం ఏంటంటే ప్రొపికొనజోల్, దీన్ని టిల్ట్ అంటామండి. టిల్ట్ని 1 మిల్లీ లీటర్ 1 లీటర్ నీటిలో కలుపుకొని మొత్తం పొలం అంతా కూడా పిచికారీ చేసుకోవాలి.
హ్మ్.
లేదంటారు ఇంకోటి శాఫ్ అనే మందు ఉందండి. దాన్ని మ్యాంకోజెబ్ ప్లస్ కార్బెండజిమ్ 2.5 గ్రాములు 1 లీటర్ నీటిలో కలుపుకొని పొలమంతా పిచికారీ చేసుకున్నట్లయితే మనము 15 రోజుల వ్యవధిలో చేసుకుంటే 2 సార్లు మనకు మొత్తం అంతా కూడా ఈ మచ్చ తెగులు అనేది మనం నివారించుకోగలుగుతాం. పరిశోధనా ఫలితాలు కూడా తెలుపుతున్నాయండి. సో ఇక ఇంకొక విషయానికి వచ్చినట్లయితే మనకి ఫిల్లోడి తెగులు అని అంటాం, దీన్ని వెర్రి తెగులు అని అంటాం.
ఆ! హ్మ్.
ఈ వెర్రి తెగులు అనేది ఎందుకు వస్తుందంటే ఎండాకాలం పెరుగుతుంది మనకు, ఫిబ్రవరి మార్చి వచ్చేటప్పటికి బాగా పీక్ టెంపరేచర్స్ ఉంటాయి, ఎస్పెషల్లీ ఇన్ adilabad.
అవును. అవును. హ్మ్. అవును.
సో మనకేంటి ఆ టెంపరేచర్ పెరగడం, ఉష్ణోగ్రత పెరగటం వల్ల మనకు అంత రసం పీల్చే పురుగులంతా కూడా ఉధృతి చాలా విపరీతంగా పెరగటం కూడా గమనించాం మొన్న కూడా.
అవును.
సో ఈ వచ్చినప్పుడు ఈ పురుగులు వచ్చినప్పుడు ఈ దోమ పోటు అనేది చాలా ఎక్కువ అనమాట. పచ్చదోమ ద్వారా మనకి మైకోప్లాజ్మా ట్రాన్స్మిట్ చేస్తుంది అనమాట, మొక్కల్లోకి ఇంజెక్ట్ చేస్తుంది.
హ్మ్.
అప్పుడు ఏమవుతుందని అంటే ఆ మొక్క అంతా కూడా ట్రాన్స్ఫర్మేషన్ అంటే చిన్న చిన్న ఆకుల్లాగా మారిపోయి మొత్తం అంతా కూడా అదొక వెర్రి తెగుల్లాగా ఫిల్లాయిడ్ స్ట్రక్చర్ లాగా మారిపోయింది అనమాట. దానికి పూత రాదు, కాతా రాదు, మొత్తం ఇది చాలా దీనికి విపరీతంగా నష్టం జరుగుతుంది ససామంలో, నువ్వు పంటలో.
నష్టం.
సో దీని ఉధృతి ఎలా తగ్గించుకోవాలని అంటే ముందు దోమను నివారించుకోవాలి, పచ్చదోమని.
హ్మ్.
ఆ పచ్చదోమని ఎలా నివారిస్తారంటే డైమిథియోట్ అంటారు, దాన్ని రోగార్ అంటారు. 2 మిల్లీ లీటర్ 1 లీటర్ నీటిలో కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్టయితే ఈ వ్యాధి కారకాన్ని తగ్గించుకోవచ్చు, తద్వారా ఫిల్లోడిని తగ్గించుకోవచ్చు.
హ్మ్. ఈ నువ్వు పంట యాజమాన్యపు మెళకువలు 1, 2 చెప్తారా?
ఏంటంటే ఇప్పుడు నువ్వు పంట ఈ సంవత్సరం ఈ పొలంలో వేస్తాం, అదే పొలంలో వేయకూడదు. ఎప్పుడు కూడా పంట మార్పిడి చేసుకోవాలి.
హ్మ్.
ఇందాక నేను చెప్పుకున్నట్టుగా ట్రైకోడర్మా విరిడేకి సంబంధించిన దాన్ని మనం శిలీంధ్రాన్ని వృద్ధి చేసుకొని భూమిలో వేసుకోవటం ఒకటి. ఎప్పటికప్పుడు ఏమన్నా ఉన్నా కానివ్వండి, అంటే ఎండాకాలంలో ఎప్పుడు కూడా లోతు దుక్కులు భూమి చేసుకోవటం ఒకటి.
ఆ!
ఎందుకనంటే లోపల ఉన్న శిలీంద్ర బీజకాలన్నీ కూడా పైకి వచ్చి ఎండకు మాడిపోవటం ఒకటి.
హ్మ్.
అదే కాకుండా బయోచార్ అనేది ఒకటి ఉందన్నమాట, దాన్ని కూడా వినియోగం చేసుకోవాలి రైతు సోదరులు.
హ్మ్.
ఇలాంటివన్నీ మెళకువలు కనుక పాటించుకున్నట్లయితే మనకు నువ్వు పంటలో మనకు దిగుబడి అనేవి ఆశాజనకంగా రావడానికి అవకాశం ఉంది.
చాలా సంతోషం రాజేశ్వరి గారు. ముఖ్యంగా ఈ నువ్వు పంట సాగు చేస్తున్న సందర్భంలో ఈ నువ్వు పంటకు సంబంధించి ఆశించే ప్రధానమైన తెగుళ్ళు ఏమున్నాయి? అవి ఆశించినప్పుడు వాటి నివారణ కోసం ఎలాంటి యాజమాన్యపు పద్ధతులు, ఎలాంటి మెళకువలు పాటించాలనే దాని గురించి సవివరంగా తెలియజేసిండ్రు. మరి ఈ ప్రాంతంలో ఎవరైతే నువ్వు సాగు చేస్తున్న రైతులు ఉన్నారో వాళ్ళు ఈ యాజమాన్యపు మెళకువలు పాటించి తెగుళ్ళని సమర్థవంతంగా నివారించుకొని తర్వాత మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలండి.
ఇప్పటిదాకా మీరు నువ్వు పంటలో యాజమాన్యపు మెలకువల గురించి adilabad వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరితో కె లెనిన్ పెట్టిన ముచ్చట విన్నరు. రైతు అంతరంగం, రైతులు సాధించిన విజయాలు, అనుభవాలను, వ్యవసాయంలోని సాధక బాధలను పంచుకునే కార్యక్రమం. ఇప్పుడు రైతు అంతరంగం శీర్షికన మొక్కజొన్న పంట సాగు అనుభవాల గురించి నిర్మల్ జిల్లా సోన్ మండలం బొపారంకు చెందిన లోలం గంగారెడ్డితో యు దినేష్ పెట్టిన ముచ్చట విందాం.
లోలం గంగారెడ్డి కాక, నీకు రామ్ రామే.
రామ్ రామ్.
ఎంత భూమి ఉంటుంది కాకా నీకు?
5 ఎకరాలు.
ఏమేం పంటలు వేసినావు 5 ఎకరాలలో?
అప్పుడు ఆనకాలం సోయా 2 బియ్యాలన్నర, ఇప్పుడు మక్క, ఏ 1 ఎకరం పసుపు, 1 ఎకరన్నర పల్లి.
మక్క ఎన్ని రోజులు ఐదు పెట్టి?
3 నెలలు అవుతుంది.
ఎన్ని రోజులు బొమ్మ వచ్చి?
ఒక వారం.
రావాలంటే ఎన్ని రోజులు టైం పడుతుంది ఇంకా అది ఇరదాలి?
ఇంకా నెల కోతకు రావాలంటే.
అంటే ఇరంగానే వెంటనే మార్కెట్ తీసుకుపోతారా?
ఎండబెట్టి మిషన్ బట్టి మక్కలు మార్కెట్ కొండవుతాం. బోకర్లు వస్తే జోకిస్తాం.
అంతకుముందు ఏముండే మక్క కింద?
సోయా.
సోయా మంచిగా వెళ్ళిందా మరి?
ఏ గట్ల ఏమి వెళ్ళలే.
అటు ఏదో భూమి కాలించకుండా వేసేసినావు
అదే అంతే. మర్రా మక్కడుగు మక్క కాదు.
కాదు.
ఇప్పుడు వేసి మక్క వేసినామా, ఆనకాలం మర్ర మక్క కాదు.
ఏమేమి ఎరువులు వేసినావు దానికి?
దానికి ఏం ఎరువు వేయలే, దీంట్లో వేసిన ఎరువు.
మస్తు పెరిగిపోయింది కదా అది.
వేసికి మంచిగా లఘు ఉండే కదా. మందు వేసేటప్పుడేమో దుక్కిలో డిఎఫ్ పోస్తాం ఓ 3 సంచులు. వేసినప్పుడు 8 సంచులు ఊరియా పట్టింది. 2 సార్లు వేసినాం అంతే.
2 సార్లు సరిపోతుంది. మరి నా కత్తెర పురుగు మందు కొట్టినావా?
2 సార్లు కొట్టినాం.
వచ్చిందా పురుగు? వచ్చిందా?
వచ్చింది.
నీళ్ళు వారిస్తున్నా ఇప్పుడు
డెలివరీ.
అన్ని ఎన్నిసార్లకి ఇస్తారు ఒకటిసారి?
5-6 సార్లకి ఇస్తాం.
అంటే ఇది సజ్జ అనేసింది ఇలా.
సజ్జ.
సజ్జ ఎన్ని ఎకరాలు ఉంటుంది?
సజ్జ ఇది ఎకరం, ఇది ఎకరన్నర, 2 ఎకరాలన్నర, 2.5.
2.5. మక్క 2.5. మక్క మాత్రం మస్తు పెరిగిపోయింది.
అది ఇతనం బాగా పెరిగిపోయింది.
మరి పందుల బాధ ఏం లేదా మక్కకు?
ఏమున్నది కానీ అతను మొత్తము ఆడుతూ అంటాము, ఇక అగ్గి పెట్టి 9-10 దాకా ఉండి పోతాం. ఇవన్నీ ఉన్నాయి కదా, దేశమంతటా ఉన్నాయి. పడ్డా కొంచెం తింటాయి పోతాయి.
పోతాయి.
అట్లా
ఇంకా అది రావాలంటే ఇంకా నిలబడుతుందా మక్క?
నెల పడుతుంది, 4 నెలల పంట.
ఇంకా ఏమన్నా నీళ్ళు వారిస్తే ఆపేసినావా?
నీళ్ళు వారిచ్చుడు గిప్పుడు తప్ప
గంత జిబ్బుల నీళ్ళు ఎట్లా వారిస్తావు?
డ్రిప్ ఉన్నది,
డ్రిప్ చాలు చేస్తే లోపలికి పోయే అవసరం లేదు ఇక లోపల.
అవసరం లేదు. ఫస్ట్ వేసినప్పుడే ఒక తడి కడతాము, ఇక పైపులు పడతాం. ఇప్పుడు వీటికి పడతాం ఇక ఇప్పుడు రేపు.
ఇంకెన్నిసార్లు వారి పడుతుంది నీళ్ళు?
ఇంకా మొత్తం అట్లా వారానికి ఒక తడి కట్టాలి.
అంటే డ్రిప్ ఎంతసేపు నడాలి ఎట్లా వేస్తే?
డ్రిప్పు రోజుకొక దొయ్య నాటుతుంది. నానిన దాని మీదకి వెళ్ళి మనం పదనా చూసుకొని పెట్టి ఆగు నూతి ఆ పుల్లు
ఉన్నదా బోరు ఉన్నదా? నువ్వు తిల్లు చల్తాయా? ఎన్నేళ్ళ నువ్వు తిదా ఇట్లా?
అవి 30 ఏళ్ళు అయిపోయినా ఎక్కాలి.
30 ఏళ్ళకి ఎక్క అవుతుందా?
పుచ్చంపల్లి ఊరు లేవకున్న
ఎన్నేళ్ళ కొనుక్కొని?
ఊరు లేవకున్న ముందు 80లో లేచింది అనుకుంటూ ఊరు అది అప్పుడు కొన్నాం.
ఆహా, కూర్చొని పెళ్ళూరు. ఈ బొప్పారం కూడా కొత్తదేనా?
కొత్తది మా ఇది 70లో లేచింది, ప్రాజెక్ట్లో పోయింది మా ఇది.
మరి ఇప్పుడు ఈ మక్క పచ్చి కంకి ఇరిస్తే అమ్ముతే పోదా?
ఏ అవన్నీ రిస్క్, అది బుట్ట మక్క అయితే వంకపోతారు. ఇప్పుడు ఎటు చూసినా మక్కలనే కదా ఓ రేటు పెట్టరు. మిరుగుల ముందేస్తే బుట్ట మక్క అని అమ్మేది, దానికి వాడు వేరే కాడ వస్తాడు తురుకోడు, బియ్యాన్ని 25,000 గిట్ల పట్టుకొని రిక్కపోతాడు ఆడే బుట్ట బుట్ట.
అది కొంచెం పడతలు తింటది.
అట్లా.
అట్లా అమ్మితే లాభమే కానీ అంతకన్నా మాడి ఇంతకన్నా అమ్ముతాడు.
గట్ల గట్ల. ఇప్పుడు అప్పుడు వాళ్ళు ముందు వేయరు కదా,
వినాయక చవితి అప్పుడు అమ్ముతుంది. నీళ్ళు వారిస్తున్న తేళ్ళు గీళ్ళు ఉండయా?
అది మన కిస్మత్ అనుకో, ఏదన్నా ఉంటే ఉంటాయి దాని, కానీ మన అంతలో ఉంటే తప్పది.
రెండు లైన్లకు వారిచ్చేది ఉంటుంది కదా, ప్రెషర్ ఎక్కత్తది నీళ్ళది.
అది పారాలి కదా గిర్రెలు, నా గిర్రెలకు గోనెత్తే జరగాయి కదా నీళ్ళు.
ఇదేంటి అలా సజ్జ చేసి?
నిన్న పోసినాము, ఇవాళ నీళ్ళు కడుతున్నాం అంతే. మరొకటి 4 రోజులకు మర్ర పుల్తడి కడతాం. పుల్తడి కడితే కథ మొలిచిపోతుంది. అది ఇప్పుడు రెండే తల్లు పోసింది ఒకటి, పుల్తడి 4 రోజులకు కట్టాం. అది ఇప్పుడు 15 రోజులు నిన్నటికి 15 రోజులు.
మొలిసిపోయింది కూడా అది.
అది ఏం పలుతా కాదు, అది ఇప్పుడు సన్నం ఉన్నది కర్ర, కానీ నువ్వు ఒక 15 రోజులు వచ్చినాక చూడు చిక్క అవుతుంది.
పలసగా కాలేదు అది. అది మక్క కంకి ఇరిసి కోస్తారా, కోసి ఇరుస్తారా?
కాదు, కోసి మెదండి పెడతాం ఒక వారం 10 రోజులు.
కోసి అంటే అడుక్కెళ్ళా లేకపోతే కొనాలేనా?
ఇంత మట్టికి వస్తాం.
ఒక ఫీటు మూరెడుతుందని కోసేసి.
కోసి ఒక వారం మెద అట్లనే ఎండుతుంది. ఇక కోసుకుంటే మెదలేస్తాం కదా, ఆ మెద ఎండినాక వారం 10 రోజులకు ఒక 2-3 మెదలు మలిపే చూస్తే ఎండినాయి అనుకుంటే ఇక పెద్ద పెద్ద సామేర్లు ఎత్తాం. ఆ మెదలని సామేర్లు ఎత్తే హార్వెస్టర్ పడుతుంది, మనం పొలం కోసే మిషన్ ఉండదు అదే పడుతుంది. పట్టుకుంటా అనమాత్రం మక్కలు మక్కలు పోతుంది, బూరు బూరు పోతుంది. ఇక మక్కలు అయితే ట్రాక్టర్ టాలే పోతుంది అడ్లు పోసినట్ల. ఇక ఆ మక్కలను కూడా మనం కళ్ళ నాడున్నది ఆడో గుట్టకు తాటిపత్రి పోసుకొని ఎండ పోసుకొని ఒక 2 వద్దులు పెడతాం. తిప్పలు పడితే పలస అయితే మేచర్ వస్తే 14, 15 మేచర్ వస్తే ఇక కుంటలకు 2000, 200, 100, 2000 అట్లున్నది.
అట్లా వస్తుంది. అంటే మెదకు మెదనే హార్వెస్టర్లు వేసేస్తారు
హార్వెస్టర్ ఇగ్గుకుంటుంది, అదే ఇగ్గుకుంటుంది.
వరి పొలం కోసినట్టు.
సేమ్ మెదలు పెద్ద పెద్దగా వేయాల సామేర్లు ఎండినాక.
ఎండినాక
ఇక సామేర్లు వేస్తే అది ఇసుక అదే ఇగ్గుకుంటుంది. ఇక మనం ఏం చేస్తాం, సొప్పు ఉండదు ఏముండదు, తుమ్మురే అవుతుంది అంతా.
మరి మీకు సొప్ప ఉండదు కదా, ఇళ్ళనే పొలంలో వేసేస్తారు తుమ్మురంతా.
అందులోనే మర్ర దాన్ని ముందటి బిల్లే ట్రాక్టర్ తెచ్చి ఏమైనా కుప్పలు ఉంటే అటు ఇటు అని పెద్దనాన్నలు ఎత్తాం. భూమిలో కలిసిపోతుంది, చెదపడుతుంది, కథ తుక్కు అయిపోతుంది.
బెండు కూడా
ఏముండదు, తుక్కు తుక్కు పిప్పి పిప్పి వస్తుంది, ఏముండదు. ఇక అది పెద్దనాన్న లేసరికెళ్ళి ఆ ఏర్లు బీర్లు అంతా పోతుంది, చెద తినేస్తుంది. ఇక ముందు ఇవన్నీ మిషన్లు లేకుండే కదా, ముందు కోసి రిక్కుతుంటిమి, రిక్కి మిషన్ పడుతుంటిమి.
ముందు ఇట్లా లేకుండే, ముందు ఎట్లా చేస్తుంటే మరి మక్కని
ఇట్లా ముందు మా బాపులు వచ్చిండ్రు కానీ మేము మాకు తెలిసిన నుంచి మిషన్ లేదు.
ఒలుస్తుంటారు కూడా మీరు ఇంకా? ఆ! ఎంత కానీ ఓలాలా వీటిని అప్పట్లో?
అప్పుడు మరి పంట ఇంత వేయకపోతుంటుంది తక్కువ.
తక్కువ వేస్తుంటారు.
ఇప్పుడు బాగా అయిపోయింది.
హార్వెస్టర్ రోడ్ ఏం తీసుకుంటాడు?
క్వింటాల్కు 1000 రూపాయలు ఆడు ఒక డబ్బా రెండు ఆడిది మిషన్ డబ్బా 8 కుంటలు పడతాయి ఆ డబ్బాల.
ఆ! ఆ! అలా కుంటలు ఉంటుంది అందాదా? ఆ! 8 కుంటలకు 1000 రూపాయలు.
1000 రూపాయలు.
ఎన్ని వెళ్తాయి మరి మీకు ఎకరానికి అట్లా?
మా ఎకరానికి 40 కుంటలు వెళ్తాయి.
అది ఏం ధర ఉన్నదట ఇప్పుడు మరి బయట?
2100 అన్నారు.
అంటే ఈడికొచ్చి కొనుక్కపోతారా?
ఆవు బెరకల్లా ఆవు
మీ జాగాలకు వచ్చి. మరి బాగా మంది మక్కలు కొనలేదు, రోడ్ల మీద ఎండ పోస్తారు.
మేచారు రావు కదా, మేము చుక్కండి పోతాం రోడ్ల మీద పోయినా.
ఆ!
మాకు గుట్టకు కళ్ళం ఉన్నది, ఊరి మీద ఒక 8 ఎకరాల భూమి కొన్నాం.
ఆ! ఆ!
ఇప్పుడు నువ్వు గిట్ల సంగంపేటకు పోతే మొత్తం పసుపు కలర్లు కాస్తాయి.
ఆ! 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 ఉన్నాయి.
ఆ జాగా అంతా ఊరి మీద కొనుక్కున్నాం.
అంటే అందరికీ ఓలాలకు అంటే ఆ!
ఏ పోలదాలకు లేదు, నువ్వు నేను నూకిపించుకున్నావు, నీది లేచాక నేను పోసుకుంటా, నాది లేచాక నువ్వు పోసుకుంటావు.
ఆ! ఓళ్ళు ముందు తల్లు వేసేసుకుంటారు ఇక జాగా ఆపించుకున్నట్టుగా.
అంతే అంతే అంతే.
అట్లా ఎన్ని రోజులు ఎండ పోయాలి?
పసుపు 10-12 రోజులు కావాలి.
పసుపు 10-12 రోజులు. ఈ మక్కలు ఎన్ని రోజులు ఎండాలి?
మక్కలు 3 రోజులల్లో, పలచ ఉంటే 2 రోజులు.
ఎండుతాయి 3 రోజులు. ఒకవేళ ఆన పడితే ఏంటిది పరిస్థితి?
ఈ ఆనపడితే ఏం చేస్తావు, అది కాగితం కప్పాలా, కుప్ప వేయాలా, రిస్క్ ఇక కాపుడికి.
అంటే జాగలకు వచ్చే తీసుకుపోతారు, కొనుక్కపోతారు జాగలకు వచ్చి.
వాళ్ళే సంచులు ఇస్తారు, రింపుతాము, కాట వేసుకుంటాడు, లారీలు వేసుకుంటాడు.
ఆ, ఆ, ఆ. ఎవరు వాళ్ళు వస్తారు అలా అట్లా?
అది బేరకాళ్ళు.
మరి మీరే డైరెక్ట్ మార్కెట్కి పోయి అమ్మరాదు?
ఈ మార్కెట్ నిజామాబాద్ పోవాలంటే ఆ ఖర్చులు అవన్నీ, లారీకి రేట్, ట్రాన్స్పోర్ట్ వేజు ఆడ అవన్నీ కన్నా ఇదే పోవు కూర్చున్న దగ్గర.
సంచులు మీయేనా వాళ్ళే నింపుకుంటారా వాళ్ళే?
వాళ్ళే అమలు అవి సంచికాయ తీస్తే రింపుకుంటారు.
హార్వెస్టర్ పట్టినాక ఇంకేమైనా ఎగబోయబడుతుందా?
ఏమేమి పోయాడు అది పోయి తాటిపత్రుల గుమ్మరించుకున్నాడే, నేర్పుకున్నాడే.
ఎన్నేళ్ళ నుంచి ఈ మక్క పండిస్తున్నారు మీరు?
ఓ మత్తు జమానా.
తండ్రుల నుంచి.
కాకపోతే అప్పుడు తక్కువ ఉండే, ఇప్పుడు ఏరియా ఎక్కువ అయిపోయింది.
కానీ ఇప్పుడు ఇది కాల్చుకొని తినేటట్టు ఉంటుందా?
దాన్ని ఇంకొక వారం అయితే కాల్చుకొని తినచ్చు.
తినచ్చు.
ఇప్పుడు ఇంకా ముందేసిండ్రు మాకన్నా ఆ సైడ్ ఆ బట్ట కట్టడికి వెళ్ళి అది తినేట్లు అయినాయి.
కానీ మీరు స్వీట్ కార్న్ వైపు పోలేదు ఇక.
సీట్ కాను కాదు
ఎందుకు ట్రై చేయలేదు అట్లా స్వీట్ కార్న్ కాయ?
అది మేము సీట్ కాను పెడతలేము.
మీ ఊళ్ళో అమ్ముతారా ఇంకా స్వీట్ కార్న్?
ఏ లేదు, కానీ ఎక్కడికి వెళ్ళి కొనుక్కొచ్చి ఆ బేరకాడు అమ్ముతాడు, అంగడి నాడు కాలుతాడు, చేస్తాడు.
మరి ఎవరైనా సొప్ప కావాలంటే కోసుకపోమని చెప్తారు అట్లా?
ఏ సొప్ప ఏడాది సొప్ప ఆ ఇరాలంటే మంది కైకిలు అలా ఎంతో ఈ ఎండాకాలం సీమ సీమ అది రిక్కుడు.
కంకు ఇరిసేసి సొప్ప వేసుకుర్రా? కానీ ఎడ్లకు మేత కూడా అవసరమే కదా.
ఎడ్లు సుఖలేవు, ట్రాక్టర్ అయిపోయినాయి, మిషన్లు అయిపోయినాయి, ఎడ్లు లేని.
ఎడ్లు లేని వ్యవసాయం ఇప్పుడు. ఎద్దు ఎందుకు వాడతలేరు అసలు రైతులు?
ఇక అదంతా రిస్క్, ఇవన్నీ మిషనరీ పనులు అయిపోయినాయి. గంట సేపట్లో వచ్చి గిర్ర కొట్టిపోతున్నాడు, ఇత్తులు పోతున్నాం.
ఇప్పుడు డ్రిప్పుతో నీళ్ళు వారించుడు పోపంటారా? ఇట్లా ఆగాదం బారిస్తే మంచిగా ఉంటుందా?
ఏ ఎట్లయినా పోపు. ఇప్పుడు ఇది వారితే మనకు మనిషి ఇది లేకుండా చాలు చేసి వాళ్ళు దింపుకుంటే అయిపోయి, నానిందంటే బంద్ చేసుకోవాలో, ఇంకో గుడ్డంకు దింపుకోవాలా, ఇక నానలేదంటే ఇంకో 2 గంటలు నాడనని చూసిపోవాలి అంతే.
ఇటువైపు జొన్న పెట్టరు ఇక.
జొన్న లేదు.
మరి మీరు పసుపు, పల్లికాయ, సజ్జ, ఇంకా వరి పొలము, మక్క, ఇన్ని రకరకాల పంటలు పండించినప్పుడు ఏ పంటల లాభం ఎక్కువ అనిపిస్తుంది?
పొలం వరి పొలం రేటు ఉంటే ఇప్పుడు ఏసికి మక్కలకు మంచిగా దిగుబడి వస్తుంది. ఎకరానికి 40 కుంటలు వస్తున్నాయి. 2 బియ్యాలన్నరకు 100 కుంటలు అయినాయి నీరుడు. 2 లక్షలు వచ్చినాయి.
ఇప్పుడు ఉదాహరణకు వాళ్ళ మీ మక్క కంకి కాసినప్పుడు వాళ్ళని అమ్మమంటే ఇట్లా అమ్ముతారా మీరు?
ఏ అమ్మ ఏ చుట్టాలంటే ఇసుకపోతాం అది దాన్ని అంతే.
మీ చుట్టాలు వచ్చినప్పుడు ఇస్తారా? అంతే కానీ ఇక కూర్చుండి అమ్ముడైతే కాదు మీతో మీ ఊళ్ళో ఇక.
ఏ కాదు.
ఎందుకంటే ప్రతి రైతుకి ఇక్కడ మక్కలు ఉన్నాయి. ఇక పందుల కోతలు కావాలి ఎట్లుంది ఇక్కడ మరి?
కోతులు లేవు మాకు. ఈ అటు వేరెక్కడ ఉన్నాయి కానీ ఈ ఏరియాకు లేవు.
అంటే చుట్టూ సోలార్ పెట్టేసిండ్రా?
ఏ సోలార్ లేదు, ఏం లేదు.
మరి పందులు
గత జాలి బట్టలు అత్త ఎప్పుడన్నా కానీ అన్ని అక్కలు ఉన్నాయి కదా, మనం ఒక్కటే దగ్గర ఉంటేనే ఒక పకేత మచ్చు.
రావా?
ఇప్పుడు మనకన్నా ముందు అంత దూరం ఉండే ఆ స్వచ్ఛ అన్నది తిని అటే బాయ్.
మరి సంతోషంగా ఉన్నావా?
సంతోషం దేవుడి దయ వల్ల.
నీ ఫోన్ నంబర్ చెప్పు కాక.
9676757505.
9676757505 ఉంటా మరి.
సరే, రైట్, thank you.
ఇప్పటిదాకా మీరు రైతు అంతరంగం శీర్షికన మొక్కజొన్న పంట సాగు అనుభవాల గురించి నిర్మల్ జిల్లా సోన్ మండలం బొపారంకు చెందిన లోలం గంగారెడ్డితో యు దినేష్ పెట్టిన ముచ్చట విన్నరు. రైతు అంతరంగం ప్రతి గురు, శని, సోమవారాల్లో ప్రసారమవుతుంది. ఇంతటితో ఇలాంటి కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం సమాప్తం. కిసాన్ వాణి కార్యక్రమం ప్రతి గురు, శని, మంగళవారాల్లో రాత్రి 7:15కు ప్రసారమవుతుంది. ఈ కార్యక్రమంలో విన్న ముచ్చట్లు రేపటి సంధి మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంటాయి. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad 100.2 FM. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వీడియోలకు లైక్ కొట్టి షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. రేపు రాత్రి 7:15కు ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమంలో బర్డ్ ఫ్లూ వ్యాధి లక్షణాలు, తీవ్రత, నివారణ జాగ్రత్తల గురించి adilabad పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ కె సతీష్ కుమార్తో ముచ్చట, ఇంకా మొక్కజొన్నలో ఆశించే పురుగులు సమగ్ర నివారణ గురించి వ్యవసాయ నిపుణురాలు యు సాయి ప్రసూన ప్రసంగం ప్రసారమవుతుంది. Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.